భగవంతుడు కూడా మనం చేస్తే డబ్బులు తీసుకొని వేసే ఓటుని హర్షించడు, మీరు గుర్తుపెట్టుకోండి. మన పిల్లల కోసం, మన రాష్ట్రాభివృద్ధి కోసం మనం ఏ పని భగవంతుడు సహకరిస్తాడు. కానీ ఇలాగ మనం ప్రమాణం చేసి ఆ డబ్బులు తీసుకొని తప్పుడు మనుషుల్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి మన నెత్తి మీద పెత్తనం చేసేలాగా మళ్ళీ మనం ప్రయత్నిస్తే భగవంతుడు కూడా హర్షించడు, ఆయన కూడా మనల్ని బయట వెయ్యలేడు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ వచ్చే ఎలక్షన్స్ లో మంచి వాళ్ళను ఎంచుకోండి. నేను మీకోసమే ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా కేవలం ప్రజా సేవ కోసం ఇక్కడ ఉన్నాను. అదవరకే నేను ఈ రోడ్లు మొత్తం తిరిగి ఉన్నాను. ఇక్కడున్న సమస్యల మీద అన్నిటి మీద నాకు అవగాహన ఉంది. రేపు ప్రభుత్వం వచ్చి రాగానే ముందుగా మీ ఇళ్ల మీదే నేను దృష్టి పెట్టబోతున్నాను. ప్రతి ఒక్కరికి ఇళ్ల పోతున్నాము. కాబట్టి మనకి మంచి రోజులు రాబోతున్నాయని పూర్తిగా నమ్మాలి మీరు. మంచి రోజులు రాబోతున్నాయి, మన పిల్లలకి ఉద్యోగాలు రాబోతున్నాయి, ఎన్నో కంపెనీలు వస్తున్నాయి. ఇవన్నీ రావాలంటే మంచి నాయకుల్ని ఎంచుకోవాలి తప్ప మళ్ళీ మనల్ని మోసం చేసి ఓట్ల కోసం మాత్రమే మనని ఇలాగ విడదీసే నాయకులు మనకు వద్దు. ఒకసారి ఆలోచించండి, ఈసారి మంచి నిర్ణయం తీసుకోండి, నాలాంటి నాయకుల్ని ఎంచుకోండి. మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పే వాళ్ళ మాటలు వినకండి. ఒకసారి దయచేసి ఆలోచించండి.